నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. నకిలీ మద్యంపై నిరసన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆచంట నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు మాజీ మంత్రివర్యులు శ్రీ చెరుకువాడ రంగనాథరాజు ఆధ్వర్యంలో జరుగుతున్న తూర్పుపాలెం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర నుంచి ఆచంట ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిరసనగా వెళ్లి ఎంఆర్ఓకు నకిలీ మద్యంపై వినతి పత్రాన్ని అందజేసిన ఆచంట నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు మాజీ మంత్రి చెరుకువాడ రంగనాథరాజు మరియు నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు మరియు ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీటీసీ ఎంపీపీలు, సర్పంచ్లు, వివిధ హోదా కలిగిన అనుబంధ పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ఎక్కడైతే మనం ప్రభుత్వ వారికి ప్యారలల్గా టీడీపీ నాయకులు నారావారి బ్రాండ్లు పెట్టుకుని అవన్నీ కూడా అమ్మటం జరుగుతుంది. దాన్ని నిరసనగా ఈరోజు ఆచంట నియోజకవర్గం తరఫున మన జిల్లా ఇన్ఛార్జ్ మురళీకృష్ణరాజు గారు, సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కూడా కార్యకర్తలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడికి ఈ నిరసనగా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని తప్పకుండా తహసీల్దార్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రెస్ వారందరికీ కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రెస్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే కల్తీ మద్యం లేకుండా ప్రజలకు మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారిని అల్లరి చేసేవారు, జగన్ జే బ్రాండ్ జే బ్రాండ్ అని. ఈరోజు ఇప్పుడు ఎన్ బ్రాండ్లను పెట్టి, అప్పుడు ప్రభుత్వం ఇచ్చేది బ్రాండ్లు, ఇప్పుడు ప్రైవేట్గానే వీళ్ళు తయారు చేసి పచ్చ మూకల అండగా పెట్టుకుని ఇది చేస్తున్నారు. దీన్ని తప్పకుండా ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి దీన్ని రాబోయే రోజుల్లో అయినా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ప్రభు ప్రజలకు నాణ్యమైన మందు లిక్కర్ అందించాలనే ఉద్దేశంతో ఇది మేము ప్రభుత్వానికి కళ్ళు తెరవాలనే ఉద్దేశంతో మేము దీన్ని ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇది మెమోరాండం ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు దీన్ని తప్పుడు కేసులు పెట్టడం మానేసి న్యాయ విచారణ జరిపించి రాబోయే రోజుల్లో ఇలాంటి తప్పులు ఆంధ్ర రాష్ట్రంలో జరగకుండా చూడవలసిందే కోరుతున్నాం. Thank you.
Rangaraju గారి నాయకత్వం,
అది తీయండి.
పెద్దలు, గౌరవనీయులు, మీ అందరి ప్రియతమ నాయకులు రంగరాజు గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, వివిధ హోదాల్లో పార్టీ పదవులు ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఎక్కడా చేయని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ప్రతి నిరుపేదకి వైద్యం అందుబాటులో ఉండాలి, ప్రతి నిరుపేద నుంచి కుటుంబం నుంచి కూడా డాక్టర్లు అవ్వాలి, ప్రతి నిరుపేద కూడా ఈ ఈ ఈ ఈ హాస్పిటల్ ద్వారాగా అనేక రకాలుగా ముందుకు రావాలనే ఒక మంచి సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తీసుకొస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చరిత్రలో ఈ మంచి పేరు నిలిచిపోద్దని ఒక దురుద్దేశంతో ఈ చంద్రబాబు నాయుడు దీనికి కా ఆయనకు కావాల్సిన మనుషులకి కట్టబె కట్టబెట్టే విధంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికి మనం ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన్ని పోరాడాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి, ఈ పేద వర్గాలకి న్యాయం జరగాలి అనుకుంటే మనం రోడ్డెక్కాలనే ఒక ఉద్దేశంతో మొన్న నర్సీపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ హాస్పిటల్ విజిట్కి వస్తే లక్షలాది మంది ప్రజలు రోడ్డు రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం జరిగింది తెలియజేయడం జరిగింది. దాంట్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం అనేక కుట్రలు కుతంత్రాలు చేసి మూడు వేల మంది పోలీసులను పెట్టినా కూడా ఎక్కడ ఆగకుండా ఇసకెత్తే రాలని విధంగా కూడా జనం వచ్చి సంఘీభావం జరగడం మీ అందరూ కూడా చూశారు. దాంట్లో భాగంగా ప్రతి గ్రామం నుంచి యాభై అరవై ఆరు మందితో సంతకాలు పెట్టించి గవర్నర్ గారికి ఇవ్వాలి, వీటిని అడ్డుకోవాలి, ఈ ప్రైవేటీకరణ చేస్తే సామాన్యులకు వైద్యం అందదు, వాళ్ళు డాక్టర్లు ఎవరు, అనేక హోదాల్లో ఉండరు, పేద వర్గాలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇది ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమంగా పెట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా యాభై నుంచి అరవై వేల మందికి గ్రామ గ్రామాల్లో కూడా మనం తిరిగి ఒక రచ్చబండ పెట్టి పెద్దలు రంగరాజు గారి సమక్షంలోని మండల పార్టీ అధ్యక్షులు వివిధ హోదాల్లో ఉన్నట్టు మీ అందరూ కూడా మనకు సంవత్సరంన్నర అయిపోయింది, ఇంకో సంవత్సరంన్నర ఆగితే ఎలక్షన్ మూడు వస్తుంది. ఏ ఒక్క ఒక్కరికి కూడా భయపడకుండా ప్రజలు కూడా పూర్తిగా డిసైడ్ అయి ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి నిరుపేదకి కూడా న్యాయం జరగాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమాలు అందాలన్నా కూడా ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుద్దని కూడా జనం నిల డిసైడ్ అయి ఉన్నారు. దాంట్లో భాగంగా మీ అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక రచ్చబండ పెట్టాలి. రచ్చబండ పెట్టి ఈ చంద్రబాబు నాయుడు ఏదైతే చేస్తున్నాడో, ఏదైతే హామీలు ఇచ్చాం, ఈరోజు అధికారంలోకి వచ్చారో, మనల్ని జనం ఓడించలేదు, అతను మోసాలకి జనం మోసపోయారనే ఉద్దేశంతో ఏదైతే జనం డిసైడ్ అయ్యారో ఈ అన్నాట్ల పక్షాన్ని కూడా మనం నిలబడి అక్కడ ఈ సంతకాల సేకరణ చేస్తే ఇవన్నీ కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెద్ద ర్యాలీ చేసి, అదేవిధంగా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా ర్యాలీ చేసి, వచ్చే నెల పన్నెండో తారీఖు నాడు జిల్లా స్థాయిలో ర్యాలీ చేసి, ఇవన్నీ కూడా ఇవన్నీ ఎన్నైతే పత్రాలు ఉన్నాయో ఈ కోర్టు పత్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మనం జారదీస్తే, గవర్నర్ గారు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మన పెద్దలందరూ వెళ్ళి గవర్నర్ గారికి వివరించాలి. దీన్ని ఇది ఏదైతే చంద్రబాబు నాయుడు ఈ ప్రైవేటీకరణ ఏదైతే చేద్దాం ఉన్నాడో దీన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. దీంట్లో కూడా మీరందరూ కూడా మీ శక్తిని మించి కృషి చేసి ఈ కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేస్తారని మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అంతే అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఒక కుటీర పరిశ్రమలాగా ఒక రెండు నియోజకవర్గాలకి మూడు నియోజకవర్గాలకి ఎవరైతే తెలుగుదేశం నాయకులు ఉన్నారో కుటీర పరిశ్రమలు పెట్టి కల్తీ మద్యం పెట్టి ఈ పేద వర్గాలతో ఏదైతే ఆడుకుంటున్నాడో, పేద వర్గాల ఆరోగ్యాలతో ఏదైతే ఆడుకుంటున్నారో ఇవన్నీ జనానికి వివరించాలి. దీన్ని ఎక్కడికక్కడే మనం ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఎక్స్చేంజ్ ఆఫీసుల దగ్గర కూడా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఎక్స్చేంజ్ ఆఫీసులు లేని సమక్షంలో ఎవరైతే తహసీల్దార్ కానివ్వండి, ఆర్డీఓ కానివ్వండి, ఎక్కడో కాడ ఒక ప్రభుత్వం తరపున మనం అడ్రాస్ చేసి ఈ నిరసన కార్యక్రమాలు భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. ఇప్పటికన్నా కూడా ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ నాణ్యమైన మందు తప్ప ఈ కల్తీ మందు ఇప్పటికన్నా మానుకోవాలనే ఒక ఉద్దేశంతో మనకైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. దాంట్లో భాగంగా కూడా మీ అందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ గ్రామానికి మండలానికి ఇచ్చాను ఈ పద్దెనిమిది వేలు. మీ మండల కన్వీనర్లు, ఎంపీపీలు అందరూ కూర్చుని ఏ ఊరికి వెళ్ళినాను పాపులేషన్ బట్టి ఇవ్వండి. దాంట్లో ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే నాకు చెప్పండి. ఇబ్బంది ఎక్కడ కూడా ఏదో ఆ సంతకం పెట్టేది ఇలాగ అలా కాదు. ఏదో నాలుగు రకాల పెన్నులు తెచ్చుకుని ఒక బాల్ పెన్ను, ఒక ఇంకు పెన్ను అలా కాకుండా అది చేసి ఒక సిస్టమేటిక్గా చేయాలి. దానికి రిజిస్ట్రేషన్.